Hi hello friends, hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మార్నింగ్ అయితే అమ్మ అయితే బెండకాయ కర్రీ అయితే వండారన్నమాట. బెండకాయ కర్రీ అంటే తినబుద్ధి కాక ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేసుకో రొంపట్టేసింది ఫ్రెండ్స్. ఆ స్టైల్ అయితే ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాము. బెండకాయ కర్రీ ఉంది, తినాలనిపించింది అయితే చేసుకుంటున్నాం అన్నమాట. రొంప దొగ్గటేసింది ఫ్రెండ్స్. చెల్లి అయితే చేస్తుంది ఫ్రెండ్స్, నేనైతే ఇలా వచ్చాను. మధ్యాహ్నం అయితే రెండు అయితే అవుతుంది. చూడండి మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఈ చెట్టు తెలుసా మీకు? ఈ చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి. చెట్టు అయితే బాగుంటుంది. ఈ చెట్టు అయితే పూజల్లో గట్టా వాడుతూ పెట్టుకుంటారంట ఈ చెట్టు ఫ్రెండ్స్. పూజల్లో గట్టా శివాలయం దగ్గర శివుడికి గట్టా పెడతారంట పువ్వులు అయితే. కానీ మా ఇంటి కూడా బాగా పెరిగింది. ప్రతి ఒక్కరు రవ్వలు అయితే తీసుకెళ్తారు, బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మాది రోడ్డు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది. చూడండి మా ఇంటి దగ్గర అయితే గేటు, మా ఇంటి గేట్ అయితే ఇలా ఉంటుంది, బయటికి ఎంట్రన్స్ అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ రోడ్డు. చేత పలకలు చూడండి ఫ్రెండ్స్ అలా కాసేస్తున్నాయి. చెట్టు నిండాగా కాయలే. ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర అయితే ఇంకే విధంగా ఏ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పుదీనా కూడా చక్కగా ఎక్కడ మటుకు అక్కడ పుదీనా. మా ఇంటికి చుట్టూరు పుదీనాయే, మొత్తం తోటలా ఉంటుంది. ఇక్కడ ఉంటుంది, అదిగోండి అదంతా పుదీనాయే. ఇదంతా ఒక చిన్నది కాడ, ఇంత కాడేస్తే మొత్తం అంతా వచ్చేసింది. భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి బాగుంది కదా పుదీనా, బాగుందా? పుదీనా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వంట అయిపోయిందా ఫ్రైడ్ రైస్ ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు అయితే భోజనం చేయాలి ఫ్రెండ్స్. మీరు ఇంతకే భోజనం చేస్తారు ఫ్రెండ్స్? ఏం కర్రీస్ వండుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. దగ్గు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు భోజనం చేస్తారా? ఏం కర్రీ వండుకున్నారు అయితే కామెంట్ చేయండి. మధ్యాహ్నం అయితే అయిపోయింది కదా, మార్నింగ్ టిఫిన్ చేసినప్పుడు అయితే భోజనం చేద్దాం చేయాలి, చేస్తాను. చూడండి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి సింపుల్గా మా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. చెల్లి చేసిన ఫ్రైడ్ రైస్.
ఇంటి దగ్గర వచ్చి సింపుల్గా అన్నీ అంటే మన ఉన్న చక్కగా చేసుకోవచ్చు. బయట సాసులు అవి వేసేస్తారు. సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తింటున్నాము చూడండి, భోజనం చేస్తున్నాము, చేసుకున్నమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే కదా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.